హాయ్ అండి, ఇది మా చిన్న పాప బారసాల వ్లాగు. బారసాల అయ్యి చాలా డేస్ అవుతుంది, బట్ ప్రీవియస్ వీడియోస్ ఉండడం వల్ల ఈ వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. ఈ బారసాలనే పురుడు అని కూడా అంటారండి. ఈ పురుడు పోయిన తర్వాతనే ఇంట్లో దీపారాధన చేయాలి, గుడికి వెళ్ళొచ్చు, దేవుళ్ళకి మొక్కొచ్చు అంటారు. మా పాపకైతే మేము థర్డ్ మంత్లో బారసాల చేసామండి. జనరల్గా పిల్లలు పుట్టిన 11 రోజులకి, నెలకి 3 రోజులు తక్కువ, అలాగే మూడవ నెలలో బారసాల అనేది చేస్తారండి. మేము మా పాపకి మూడవ నెలలో చేసాము. చాలా సింపుల్గా హడావిడి ఏం లేకుండా జరిగిపోయింది. పిల్లలు పుట్టిన తిథి నక్షత్రాలు బట్టి అయితే ఇంట్లో పూజలు చేస్తామండి. అలాగే మా పెద్ద పాపకు కూడా సేమ్ ఇలానే జరిపించాము. రుద్రాభిషేకము, హోమం కాల్చడం, పూజలు, మండపాలు వేయడం అన్నీ కూడా సేమ్ ఇలానే జరిగాయి. మార్నింగ్ 7కి పూజ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 3 అయిపోయిందండి మా పెద్ద పాపకి ఇవన్నీ జరిగేసరికి. ఇప్పుడు మాత్రం చాలా సింపుల్గా అయితే చేసేసాము. అప్పుడు చుట్టాల హడావిడి ఎక్కువగా ఉండేది, ఇళ్ళల్లో కలకలలాడుతూ ఉండేది. చుట్టాలందరినీ పిలిచి ఊర్లో కూడా భోజనాలు అందరికీ చెప్పి చాలా గ్రాండ్గా అయితే మా పెద్ద పాప బారసాలు జరిపించాము. బట్ ఇప్పుడు చిన్న పాపకి బారసాలకు ముందు హెల్త్ బాగోక చాలా సింపుల్గా త్వరగా ఇంట్లోనే చేసేసాము. ఈ పంతులు గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మన ప్రతి ఒక్క డౌట్ని కూడా చాలా డీటెయిల్గా క్లారిఫై అయితే చేస్తారండి. చాలా బాగా పూజ కూడా జరిపించారు. మా ఇంట్లో ప్రతి శుభకార్యానికి కూడా మా నాన్నగారు వీరినే కాంటాక్ట్ అవుతారండి. చాలా బాగా ముహూర్తాలు పెడతారు, పూజలు వ్రతాలు అన్నీ కూడా చేయిస్తారు.
నక్షత్ర ప్రకారం మీ పేరు పెట్టుకున్నారు. యోగిత, రైట్. రైట్. రెండోదే యోగిత. యోగిత నా మా సు శ్రీ.
ఇలా బియ్యంలో దేవుళ్ళ పేర్లు అలాగే జన్మ నక్షత్రం ప్రకారం పుట్టిన పిల్లల పేర్లు రాశాక దాంట్లో తమలపాకులు వేసి అక్షంతలతో పూజ చేయాలి. ఆ అక్షంతలే తర్వాత పిల్లల మీద మనం చల్లుతామండి. అలాగే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వేసి దాన్ని కూడా దేవుడికి సమర్పించాలి. మనం పిల్లలకు పెట్టుకున్న పేరుని తల్లిదండ్రులు అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా పిల్లల చెవులో 3 సార్లు అయితే చెప్పుకోవాలి. మనం తయారు చేసిన పంచామృతాన్ని బంగారం ఉంగరంతో పిల్లల నోట్లో ప్రతి ఒక్కరు కూడా వేస్తుంటారు. అదే టైంలో పిల్లలకి తాతగారు పెట్టినవి అలాగే ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిన గోల్డ్, వెండి ఐటమ్స్ అయితే వేసి బారసాలు అయితే చేస్తామండి. ఇక్కడ మా పెద్ద పాప ఏమో వాళ్ళ చెల్లికి నేను కూడా వేస్తాననేసి మాతో పంచామృతాన్ని అయితే వేసింది. మా చెల్లి వచ్చే ముత్తైదువులకి పలదానాలు అయితే రెడీ చేసింది. ఫైనల్గా ఉయ్యట్లో వేసేసి బారసాలు అయితే కంప్లీట్ చేసేసాము. ఇలా ఉయ్యాల్లో వేసాక కప్పదేవునికి అయితే మొక్కేసి వస్తారండి, పిల్లలు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని. ఆ క్లిప్ అయితే నేను ఇక్కడ యాడ్ చేయలేదు, ప్రెజెంట్ లేదు కనుక. సో ఫైనల్గా ఇదండి మా బారసాల వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో వచ్చే సాంగ్ మన ఛానల్లోదే, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చెక్ చేయండి.